హరే కృష్ణ. చాలామంది శ్రీమద్భాగవతాన్ని ఎక్కడ కొనుగోలు చేయాలని అడుగుతుంటారు. శ్రీమద్భాగవతాన్ని మీరు రెండు విధాలుగా కొనుగోలు చేయొచ్చు. ఒకటి, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అంటే ఇస్కాన్ యొక్క ప్రచార కేంద్రాలు కానీ లేదా సమీపంలో ఉన్నటువంటి ఇస్కాన్ మందిరాల నుండి కానీ మీరు కొనుగోలు చేయవచ్చు. రెండవది, ఆన్లైన్లో కూడా మీరు కొనుగోలు చేయవచ్చు. ఆన్లైన్లో మీరు కొనుగోలు చేసినట్లయితే ధర తక్కువగా ఉంటుంది. కానీ కృష్ణ చైతన్య మందిరాలలో మీరు పొందినట్లయితే ఆన్లైన్ కంటే ధర ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఆ విధంగా ఉంటుంది అంటే, ఆ అదనపు ధర ఏదైతే వసూలు చేయబడిందో దాని వలన ఈ సనాతన ధర్మ ప్రచారం చేయడానికి, అలాగే ఈ కృష్ణ చైతన్య మందిరాలను నిర్మించడానికి, ప్రచారానికి తమ జీవితాన్ని అంకితం చేసినటువంటి భక్తులను పోషించడానికి, ఆలయాలకు వచ్చేటువంటి వారికి భగవత్ ప్రసాదాన్ని వితరణ చేయడానికి, ఆలయాల నిర్వహణకు మీ నుండి అదనంగా స్వీకరించబడినటువంటి ధనం ఉపయోగించబడుతుంది. మరొక విశేషం ఏమిటంటే, భాగవతాన్ని మనం ఒక భాగవతుడి నుండి, అంటే ఒక భక్తుడి నుండి మనం అధ్యయనం చేయాలి. కేవలం గ్రంథాలు మనం కొనుగోలు చేస్తే మనంతట మనముగా చదువుకుంటే మనకి పూర్తిగా అవగాహన రాదు. ఖచ్చితంగా భక్తుల నుంచి వినాలి. ఎందుకంటే భాగవతం మనకి పరంపరాగతంగా అలాగే వచ్చింది. శ్రీకృష్ణ భగవానుడు బ్రహ్మదేవునికి జ్ఞానాన్ని ఇస్తే బ్రహ్మదేవుడు తన పుత్రుడైన నారదుడికి ఇచ్చాడు. నారదుడు తన శిష్యుడైన వ్యాసదేవుల వారికి ఇచ్చాడు. వ్యాసదేవుల వారు తన పుత్రుడైన శుకదేవ గోస్వామికి ఇచ్చారు. శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకు ఇచ్చిన సమయంలో సూత గోస్వామి ఆదిగా కలిగినటువంటి మహర్షులందరూ దానిని విన్నారు. అనంతరం సూత గోస్వామి నైమిషారణ్యంలో శౌనకాది ఋషులకు దీనిని తెలియజేశారు. ఆ విధంగా మనం దీనిని ఒక వ్యక్తి నుండి మనం పొందాం. అలాగే భాగవతాన్ని కూడా మనం ఒక వ్యక్తి నుండి పొందాలి. ఆలయాల నుండి మీరు భాగవతాన్ని ఎక్కువ ధర పెట్టుకున్నప్పటికీ కూడా తదనంతరం మీరు భాగవతాన్ని అధ్యయనం చేయడానికి ఆ భక్తులు మీకు సరైనటువంటి దిశానిర్దేశాన్ని ఇస్తారు. అది మాత్రమే కాదు, మీకు వాళ్ళు భగవత్ సేవలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కూడా ఇస్తారు. ఎందుకంటే భక్తుల సాంగత్యం లేకుండా మీరు భాగవతాన్ని అర్థం చేసుకోలేరు, భాగవతాన్ని ఆచరణలో పెట్టలేరు. ఆన్లైన్లో ఖచ్చితంగా తక్కువ ధరకే లభిస్తుంది. కానీ ఆన్లైన్లో తక్కువ ధర పెట్టి కొనుక్కోవడం వల్ల మీకు ఈ వెసులుబాట్లన్నీ కూడా ఉండవు. సాంప్రదాయబద్ధంగా మనం చూసినట్లయితే భౌతిక విషయాలకు వీలైనంత తక్కువగా మనం ఖర్చు పెట్టాలి. ఆధ్యాత్మిక విషయాలకు వీలైనంత ఎక్కువగా మనం మన ధనాన్ని వెచ్చించాలి. అందుకే మీరు చూడండి, భగవంతుని యొక్క లడ్డూ ప్రసాదం ఇలాంటివి అమ్మకానికి వచ్చినప్పుడు వేలంపాట పెడతారు. లేదా భగవంతుని యొక్క ఉచ్ఛిష్టం, ఆయన యొక్క వస్త్రాలు, ఆయనకు సంబంధించినటువంటి వస్తువులను వేలంపాట పెట్టి అమ్ముతారు. ఎందుకంటే అక్కడ ఉద్దేశం ఇది భగవత్ కార్యానికి ఉపయోగించబడుతుంది కాబట్టి వీలైనంత ఎక్కువగా మన ధనాన్ని భగవత్ కార్యక్రమాలకి వెచ్చిస్తే అది పవిత్రమవుతుంది. ఆ ధనాన్ని సంపాదించడానికి మనం చేసినటువంటి పనులు కూడా పవిత్రమవుతాయి. అందుకని అవకాశం ఉన్నంత వరకు మీరు ఈ భాగవతాన్ని మీకు సమీపంలో ఉన్నటువంటి కృష్ణ చైతన్య కేంద్రాల నుండి మీరు దానిని పొందండి. లేదా ఆసక్తి కలిగిన వారు నేరుగా మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము స్వయంగా భాగవతాన్ని మీ గృహానికి చేరుస్తాం. హరే కృష్ణ.